హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరైతే ఎలా ఉన్నారో తెలియదు కానీ నేనైతే సాడ్గా ఉన్నాను. నా వీడియోస్ చూసి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ఈరోజు విషయం ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ తెలుసు కదండి, కొత్తగా పెట్టాను. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ తెప్పించాను. అవి ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఏమొచ్చాయో. ఇవి మైక్స్, ఓపెన్ చేసి చూద్దాం. చాలా జాగ్రత్తగా పెట్టించారు. బ్యాగ్లో పెట్టించారు ఫ్రెండ్స్. జిప్ ఓపెన్ చేయాలి. వావ్, చూడండి ఇవి మైక్స్ చాలా చిన్నగా వచ్చాయి. ఇంకో మైక్ చూసారు కదా. నేను ఫస్ట్ ఈ బ్యాగ్ చూసి హ్యాండ్ బ్యాగ్ వచ్చిందేమో అని అనుకున్నా, భయపడ్డా. ఇంకో బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. చార్జర్ కూడా ఇచ్చారు లోపల. దీనికి కనెక్షన్ ఉంది, ఇక్కడ ఉంది, పెట్టుకోవాలి మనం. పక్కకు పెట్టేసి ఇంకో బాక్స్ ఓపెన్ చేద్దాం.
వావ్, చూడండి, మీకు పైన చూడగానే అర్థమైపోయింది అది ఏంటని. మన వీడియో ఆడియో క్లారిటీ కోసం బాగా మంచిగా రావాలని చెప్పి తెప్పించాను. చూడండి, దీనికి సంబంధించినవి ఇవి. మన ఫోన్ ఇక్కడ సెట్ చేసుకోవాలి, ఇవి అరేంజ్ చేసి. కింద స్టాండ్స్ పెట్టుకోవచ్చు మనం ఇట్లా. ఇది ఇక్కడ ఇది ఉంది కదండి, ఇది దీన్ని పెట్టుకోవాలా, దీని మధ్యలో ఫోన్ పెట్టుకోవాలి. ఇది ఇంకోటి వచ్చింది, ఇది ఇదే సెన్సార్ అన్నమాట. ఇలా అటాచ్ చేసుకోవాలి దీన్ని. మనం దీని దీంతో ఆపరేట్ చేస్తుంది. అవుట్డోర్కి వెళ్ళినప్పుడు నెక్స్ట్ టైం వీడియో దీంతో తీసి అప్లోడ్ చేస్తాను, మీరే చూస్తారు ఎంత క్లారిటీగా వస్తుందో. చూడండి, నేను ఎట్లయితే అట్లా వస్తున్నది. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.